గురునాథం గారు నమస్తే అండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరైతే ఈరోజు అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారో అధికారులు కానీ టీడీపీ నాయకులు పేర్లు రాసి పెట్టుకోండి, రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళందరికీ సినిమా చూపిస్తాను అని చెప్పేసి డైరెక్ట్ వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఎలా చూస్తారు జగన్ గారి వ్యాఖ్యల్ని?
అతని మాటల్లో చాలా డొల్లతనం ఉందండి. ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల్ని ప్రశ్నించి ప్రభుత్వంలో పనిచేసేటువంటి సిబ్బందిని ప్రశ్నించటం అతను ముఖ్యమంత్రిగా అనర్హుడు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. అతనికి అవగాహన రాహిత్యం. రెండు ఏంటో తెలుసా? ఏమండి, నిన్ను మీ అందరినీ నేను గుర్తుపెట్టుకుంటాను. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఏమండి, ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడటం ఎక్కడన్నా చూసారా? నేను చూడలేదు. chandrababu నాయుడు గారు కూడా మాట్లాడినటువంటి దానికి నిబద్ధత ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక క్రమశిక్షణ ఉంది. నువ్వు ఇప్పుడు ఒక చిన్న సామాన్య వీధి రౌడీలాగా మాట్లాడుతున్నావు. అసలు ఒక్కసారి నువ్వు సింహాలోకనం చేసుకో. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ పదజాలాన్ని వాడచ్చా ప్రజాస్వామ్యంలో? అధికారమే పరమావధిగా జీవితాన్ని మొత్తం దారాదత్తం చేసి అసలు కళ్ళ దగ్గర కాళ్ళ దగ్గరికి వచ్చేసి స్కూప్ డౌన్ అయిపోయి అధికారం పరమావధి ఎట్లా అవుతుందండి ప్రజాస్వామ్యంలో కొలబద్ద? chandrababu నాయుడు గారి పరిపాలనలో చాలా అద్భుతమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. మేము ఎవ్వరి జోలికి పోవట్లేదు. అది రెడ్ బుక్ అనే దాన్ని ఎవరైతే ఆనాడు విధులు నిర్వర్తించకుండా సక్రమంగా వాళ్ళు ఎవరైతే పనిషబుల్గా ఉన్నారో వాళ్ళని పనిష్ చేస్తానన్నారే కానీ రాజకీయంగా ఎవరి మీద కక్ష సాధిస్తానని ఎప్పుడెక్కడ చెప్పలేదే. ఈరోజు అసహనంతో జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెనక్కి తీసుకోండి, క్షమాపణ చెప్పండి ఈ సమాజానికి. మీ మాటలు చాలా సంధి ప్రాలాపనలాగా ఉన్నాయి. దుర్యోధనుడు మయసభలో మాట్లాడినటువంటి అతి దారుణమైనటువంటి డంబాచారాలు ఊదరగొట్టడం, ఆగమాగం చేయటం, నువ్వేదో ఒక క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావే, అది అసలు ఎవ్వరు వినరు. రెడ్ బుక్ అంటే లోకేష్ గారు చెప్పినటువంటి మాటల్ని ప్రజలు విశ్వసించారు. కానీ నువ్వు అదే బాటలో నడుస్తూ నేను మళ్ళా పాదయాత్రలు చేస్తాను, పాపం దళితులైతే ఇటు ఇట్ట చేస్తున్నారు, ఇట్లయితే వంశీని ఇట్లా చేస్తున్నారు, లేకపోతే ఇంకా మా ధనుంజయ రెడ్డిని ఎట్లా చేస్తున్నారు. అసలు నీతో ప్రయాణం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు జైలుకి వెళ్ళినప్పుడు పదహారు నెలలు అసలు మీ పుట్టుక, మీ కుటుంబం, మీ వ్యవస్థ అంతా కూడా ఫ్రాక్షనిజం. అసలు మీ పార్టీలో పుట్టుక, మీ యొక్క రాజకీయ వ్యవస్థ కుహనా రాజకీయాల నుంచి, శవాల గుట్టల నుంచి, ఫ్రాక్షనిజం నుంచి పుట్టినటువంటి పార్టీలు, రాజకీయ వ్యవస్థ మీదంతా కూడా. తెలుగుదేశం పార్టీ పుట్టింది ఎందుకనంటే ఈ మినీ మహానాడు చేస్తూ నలభై రెండు సంవత్సరాలుగా వైభవంగా చేస్తూ ఉన్నామంటే ఎన్టీఆర్ గారి యొక్క తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కాపాడటం కోసం పుట్టినటువంటి పార్టీ ఇది. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క ఆకలి దప్పుల్లో నుంచి, ఆర్తనాదాల్లో నుంచి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం, తెలుగు వాడి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం. ఆ పార్టీకి ఈ పార్టీ పుట్టుకకి చాలా తేడా ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నేను చూశాను, నీ యొక్క దారుణమైనటువంటి ఆ భాష, నత్తిగా మాట్లాడటం, స్పష్టత లేకపోవటం, ఈ రోజుకి నీ బాడీ లాంగ్వేజ్ లేదు, ఎక్స్ప్రెషన్స్ లేవు, వ్యూస్ లేవు. నువ్వు ఏ విధంగా జనాలను ఆకట్టుకోగలుగుతావు? ఆఫ్టర్ ఆల్ కేసులు, మేము కూడా మళ్ళీ తర్వాత అట్టు పెట్టినమ్మకు అట్టున్నర పెడతాము, మేము రాసుకుంటాము, వాళ్ళని ఎక్కడెక్కడ ఎతికెతికి ఎక్కడెక్కడికో పోతే ఎప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మార్చుకోకపోతే మీ వైఖరి, మీ పార్టీ జెండా పీకేస్తారు, జనం ఆంధ్రప్రదేశ్లో మీ గురించి పట్టించుకోరు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టుగా నువ్వు చేసినటువంటి తప్పిదాలతో ఆ పార్టీలో నీతో ఉన్నటువంటి అందరూ కర్మ అనుభవిస్తున్నారు ఈ రోజున దారుణంగా. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ఏంది, ఒకళ్ళేంటి, వీళ్ళేంటి, వాళ్ళేంటి, అందరూ జైలు పాలవుతూ ఉన్నారు. నువ్వు వాళ్ళ ఉసురు పోసుకుంటా ఉన్నాయా, ఇది కరెక్ట్ కాదు.